హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ డిఎస్సి సిలబస్ పై, టెట్ సిలబస్ పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో వీక్లీ వన్ సండే 7:30 PMకి ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ అన్ని ఫ్రీ, టెస్టులు కూడా ఫ్రీ. ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్ మీద చాలా వరకు క్లాసెస్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ క్లాసెస్ అన్ని చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సెకండ్ ఛానల్ అయిన వాహినీస్ డిఎస్సి వరల్డ్ అనే ఛానల్లో డైలీ ఎర్లీ మార్నింగ్ మీకు కరెంట్ అఫైర్ క్లాస్ అయితే ఉంటుందండి. ఓకేనా? సో కరెంట్ అఫైర్స్ డిఎస్సికి చాలా ప్రాధాన్యత కలిగిన అంశం కాబట్టి అవన్నీ కూడా సేకరించి మీకు నోట్స్ రూపంలో అందులో అందివ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాహినీస్ డిఎస్సి వరల్డ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, చాలా మంది నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏదైతే నేను నోట్స్ చూపిస్తా, క్లాసులు చెప్తాను, సో ఆ నోట్స్ మాకు కావాలి, ఆ పీడిఎఫ్ మాకు కావాలి అని చెప్పి అడుగుతూనే ఉన్నారు. అయితే నాకు పీడిఎఫ్ ఎలా తయారు చేయాలి, ఏంటి ఆ ప్రాసెస్ తెలియక నా దగ్గర అప్పుడు అంత సమయం లేక క్లాసెస్ చెప్పడానికి మాత్రమే పరిమితమయ్యాను. అవి కూడా ఫ్రీగానే అందించాను. అలాగే నాకు మొన్న ఒక విషయం అయితే ఆశ్చర్యం కలిగించింది. టెలిగ్రామ్లో ఒక మన సబ్స్క్రైబరు నాకు మెసేజ్ చేశారు. మాది వైజాగ్ అండి, నేను మీ ఇంటికి వచ్చి మీ నోట్స్లు జిరాక్స్ తీసుకొని మళ్ళీ మీకు ఇచ్చేస్తాను అన్నారు. అసలు అంటే ఆవిడ మీకు నా నోట్సులు ఎంత అవసరం అనేది ఆవిడ మాటలను బట్టి నాకు అర్థమైంది అనమాట. వైజాగ్ ఆవిడది, వైజాగ్ నుంచి ఇక్కడ నేనున్న ప్లేస్కి రావాలంటే మినిమం 5 అవర్స్ పడుతుంది. ఇంకా నేను ఎంత క్లియర్గా నా అడ్రస్ చెప్పినా సరే రావడానికి ఇంకొక అరగంట వేసుకోవచ్చు. అంటే ఆవిడ 5.5 గంటలు జర్నీ చేసి వచ్చి జిరాక్స్ తీసుకొని ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతాను అన్నారు. సో నిజంగా ఆశ్చర్యం అనిపించింది. పైగా ఇప్పుడైతే మనకి జనవరిలో నోటిఫికేషన్ అంటున్నారు, మేబీ ఒకవేళ డిలే అయితే ఫిబ్రవరిలో అవ్వచ్చు. కాబట్టి ఇంత తక్కువ టైంలో మళ్ళీ మీకు నోట్స్ ప్రిపేర్ చేసుకునే టైం ఉండదు. అలాగే నేను చెప్పిన క్లాసెస్ వింటూ మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాలన్నా కూడా మీకు ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పి మీ అందరి కోసం ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. రీసెంట్గా మన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది తయారు చేసాము. చాలామంది తీసుకుంటామని చెప్పారు. కేవలం 5 రూపీస్కి మాత్రమే డిసెంబర్ 21 నుంచి 31 వరకు ఉన్న కరెంట్ అఫైర్ని అందివ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఈ కంటెంట్కి సంబంధించిన నోట్సెస్ కావచ్చు, లేదా నేను రాసుకున్న మెథడ్కి సంబంధించిన నోట్స్ అయినా నా దగ్గర ఉన్నవి నేను ఇవ్వగలను. లేనివంటే ఇప్పుడు నాకు రాసే టైం లేదు కాబట్టి, సో నా దగ్గర ఏవైతే ఉన్నాయో నా నోట్స్ని పీడిఎఫ్ చేసి ఆ పేజెస్ని బట్టి కాస్ట్ అయితే ఇస్తాను అనమాట. మోస్ట్లీ 50 రూపీస్ కంటే ఎక్కువ ఉండదు, 10 రూపీస్ కంటే 10 రూపీస్ టు 50 రూపీస్ మధ్యలో ఉండేలా చూస్తాను, పేజెస్ని బట్టి. నేను అందులో చేసేది ఏముండదు, ఓకేనా? సో ఇదన్నమాట. ఎవరికి ఏ సబ్జెక్టు ఏం కావాలి అనేది మీరు కామెంట్ చేయండి. సో అలాగే మీకు 9494163477 అనే నెంబర్ ఇచ్చాను. యాక్చువల్గా అది నాది కాదు, మా రిలేటివ్స్ది. నాకు ఫోన్పే లేకపోవడం వల్ల ఆవిడకి అదే నెంబర్ ఫోన్పే, అదే నెంబర్ వాట్సాప్ అవ్వడం వల్ల మీరు దానికి ఫోన్పే చేస్తే నేను పీడిఎఫ్లు అనేవి ఆవిడకి పంపిస్తాను, ఆవిడ మీకు పంపిస్తారనమాట. సో ఇది ప్రాసెస్. ఆ నెంబర్కి అయితే ఎవరు కానీ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయొద్దు. మీరు చేసినా సరే వాళ్ళు మాకైతే దగ్గరలో లేరు ఫోన్ తెచ్చి నాకు ఇచ్చేయడానికి, నేను మాట్లాడడానికి. సో ఎవరు కాల్స్ చేయొద్దు. అండ్ అలాగే ఆవిడ మన ఎస్జిటి కూడా కాదు, మీ సబ్జెక్ట్ అడిగినా ఆవిడ రియాక్ట్ అవ్వడానికి, ఓకేనా? సో ఇదన్నమాట విషయము. జస్ట్ మీకు ఫోన్పేకి అవైలబుల్గా చాలామంది ఎప్పటి నుంచో ఫోన్పే నెంబర్ ఇవ్వండి, ఫోన్పే నెంబర్ ఇవ్వండి అని అడగడం వల్ల ఆవిడని అప్రోచ్ అవ్వడం జరిగింది, ఓకేనా? సో 9494163477 అనమాట. ఇది ఫోన్పే నెంబరు. ఇప్పుడు నా దగ్గర ఉన్న నోట్స్ లిస్ట్ అయితే మీకు చెప్తాను. అందులో మీకు ఏ నోట్స్ పీడిఎఫ్ కావాలి అనేది మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? 8th class biology sem 1 sem 2 notes ఉంది. 8th class physics sem 1 notes ఉంది. అలాగే మ్యాథ్స్కి సంబంధించి 10th class వరకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ ఉంది. 10th class అయితే ఇప్పుడు మారిపోయింది కాబట్టి 9th వరకు మీకు ప్రొవైడ్ చేయగలను, ఓకేనా? 5th class అంటే మనకి కొన్ని చాప్టర్లే లేవు, మిగతా అన్నీ ఉన్నాయి. సో మీకు ఏది కావాలి అనేది మీరు కామెంట్లో తెలియజేస్తే దాన్ని పీడిఎఫ్గా తయారు చేసి మీకు ఒక 2 to 3 డేస్లో అందివ్వడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా? తర్వాత నేను పండగ పనుల్లో బిజీ అయిపోతాను కాబట్టి ఈలోగానే మీరు డెసిషన్ తీసుకొని నాకు చెప్తే నేను ఏర్పాటు చేసుకుంటాను. పీడిఎఫ్లు తయారు చేయడానికి అందివ్వడానికి అయితే మనకి అవైలబుల్గా ఉన్నారు. సో అందుకు మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అడిగిన మీ కోరికని నేను ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా మీకైతే గిఫ్ట్గా అందిస్తున్నాను అనమాట, ఓకేనా? సో ఈ పీడిఎఫ్లు ఎవరికి కావాలన్నా సరే ఖచ్చితంగా 9494163477కి మెసేజ్ చేయండి. మీకు ఏ పీడిఎఫ్ కావాలి అనేది మెసేజ్ చేస్తే వాళ్ళు కాస్ట్ మీకు తెలియజేస్తారు. అది మీరు వాళ్ళకి ఫోన్పే ద్వారా అందిస్తే ఆ పీడిఎఫ్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఓకేనా? ఇదన్నమాట విషయము. 8th class biology sem 1 sem 2, 8th class physics, అలాగే 9th class physics sem 1 sem 2 ఉంది. 9th class physics అంటే మాత్రం ఇంకా అందులో ఉన్న లెక్కలు అన్నీ ఇన్ని కాదు, చాలా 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 ఉంటాయి. అది చాలా డీటెయిల్గా నేను రాసుకున్నాను. సో దానికి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ కాస్టే ఉంటుంది. చాలా పేజీలు, నాకైతే 2 నోట్స్లు అయింది కాబట్టి చాలా పేజెస్ ఉంటుంది. కాస్ట్ ఒక్కొక్క దానికి ఒక్కోలా ఉందంటే అది పేజెస్ని బట్టి ఉంటుంది, ఓకేనా? సో ఇదన్నమాట.
దేనికి ఎంత కాస్ట్, ఏ పీడిఎఫ్ ఎప్పుడు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనేది మీకు మన ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ఎప్పటికప్పుడు వివరాలు అందిస్తూ ఉంటాను. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఎవరు ఏ పీడిఎఫ్ని ఎక్కువగా కోరుకుంటున్నారు అనే దాన్ని బట్టి దాన్ని మొదట పీడిఎఫ్గా తయారు చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? అండ్ ఇప్పుడు రేపటి కరెంట్ అఫైర్ క్లాస్ అయితే నేను ఇప్పుడు రెడీ చేసుకోవాలి కదా, జనవరి ఫస్ట్ పేపర్ చూసి. సో ఇప్పుడైతే టైం లేదు. సో మీ అందరూ కూడా ఈ నిర్ణయాన్ని బాగానే తీసుకొని మీకు అవసరమైన పీడిఎఫ్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? Thank you. Bye.